ఈ పబ్లో ఉండే బాడీ గార్డ్స్ కానీ వీళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
ఆ, ఇప్పుడు మాకు బాడీ గార్డ్స్ అనే కాన్సెప్ట్ వచ్చింది మా ప్రెస్ మీట్స్ కానీ, మా మూవీ రిలీజెస్ రిలేటెడ్ ఏదైనా ఈవెంట్స్ జరిగితే కానీ, అది కూడా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న యాక్టర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ ఉండే. నాకైతే ఎవరు ఎప్పటి వరకు బాడీ గార్డ్ లా ఎవరు రాలేదు కాబట్టి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ చెప్పాలనుకోవట్లేదు. సెకండ్, వాళ్ళ పని ఏంటి? జస్ట్ వీళ్ళని గార్డ్ చేయడం. ఆ బాడీని పెంచుకుంది ఎందుకు? వా- వేరే వాళ్ళు భయపడాలని. సో అంతవరకు మీరు మీ డ్యూటీ చేస్తే చాలు. సెకండ్, ఇప్పుడు నా సిచ్యువేషన్ తీసుకుంటే నా ప్లేస్ లో ఒక నాని కానివ్వచ్చు, లేకపోతే ఒక వెంకటేష్ గారు కానివ్వచ్చు, లేకపోతే ఒక చిరంజీవి గారి ఆ, కానివ్వచ్చు, లేకపోతే ఒక మోడీ గారు, వీళ్ళలో ఎవరన్నా వచ్చినా, because నాకు ఎవరి బాడీ గార్డులు ఏంటి, నాకు నా నా కండలు చాలు, నా మాటలు చాలు, నా చూపులు చాలు నాకు. Point is not about the bodyguard. Point is ఎవరి డ్యూటీ వాళ్ళు ఆ, పద్ధతిగా చేసుకుంటే ఎవరికి ఏం ప్రాబ్లం ఉండదు.